హలో అండి అందరికీ, దసరా నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి కదా. మరి నవరాత్రుల్లో పెట్టే ప్రసాదంలో రవ్వ కేసరి చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈరోజైతే నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా అయితే మొత్తం చివరిదాకా చూడండి. ఫైవ్ మినిట్స్ వీడియో మీకు పర్ఫెక్ట్గా రవ్వ కేసరి నార్మల్గా కూడా చేసుకొని తినాలనుకునే వాళ్ళైతే ఈ విధంగా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మనము నెయ్యి వేసుకొని ఇలాగా కరగబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మెయిన్గా దీంట్లో వేసే డ్రై ఫ్రూట్స్ చక్కగా మాడిపోకుండా మనమైతే ఫ్రై చేసుకోవాలి. మరి డ్రై ఫ్రూట్స్లోకి బాదము, పిస్తా, అలాగే జీడిపప్పుని సన్నగా మనమైతే తరుక్కొని ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి నెయ్యిలో. ఎక్కువగా ఫ్రెండ్స్ మనం చేసే కేసరిని పర్ఫెక్ట్గా మంచి రుచితో చేయాలనుకుంటే నెయ్యితోనే చేయండి. మరి వీటినైతే మాడిపోకుండా జాగ్రత్తగా మనమైతే చూసుకొని మనము తీసుకోవాలన్నమాట. ఫ్రై అవ్వడం గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత మనం సైడ్ని తీసుకుందాము. కిస్మిస్ కూడా ఇప్పుడే వేసేయచ్చు, కానీ మనం ఏంటంటే అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి సెపరేట్గా మనం ఫ్రై చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో అనేది పర్ఫెక్ట్ కొలతలు. సో ఈ కొలతలు మీరు చక్కగా విన్నారంటే మాత్రము ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్న ప్రసాదంలాగే కాదండి, నార్మల్గా కూడా చాలామందికి కేసరి అంటే చాలా ఇష్టం కదా. మరి కేసరి ఉండలు కట్టకుండా మంచిగా టేస్టీగా రావాలంటే దానికి తగ్గట్టు స్వీట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట, రవ్వకి తగ్గట్టు. మరి నేను ఏ కొలతలు వాడానా అనేది మీరైతే చూడండి. సో చూడండి, చక్కగా గోల్డ్ కలర్లో మాడిపోకుండా అయితే ఫ్రై చేసుకున్నాను చూడండి ఈ విధంగా అనమాట. అదే మూకుడులో అయితే మనము నెయ్యి ఉంది కదా, దాంట్లోనే నేనైతే రెండు కప్పుల రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ ఇది. మరి ఒక కప్పు బొంబాయి రవ్వకి మీకు కొలతలు చెప్పమంటే నేను పర్ఫెక్ట్గా అయితే చెప్పబోతున్నాను. కప్పుకి కప్పున్నర షుగర్ అయితే మనకి అవసరమవుతుంది. అలాగే నీళ్ళైతే మాత్రం కప్పుకి మూడు కప్పుల నీళ్ళైతే మనము యూజ్ చేస్తాము. సో నేను ఇప్పుడు రెండు కప్పుల రవ్వనైతే ఫ్రై చేస్తున్నాను కదా, మరి దానికి తగ్గట్టు నేను కొలతలు చెప్తాను చూడండి. ఇది కూడా మాడిపోకుండా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేసి గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి, సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. తర్వాత చూసారు కదా, కప్పుకి మూడు కప్పుల చొప్పున అంటే రెండు కప్పులకి నేనైతే ఆరు కప్పుల నీళ్ళైతే వేడి చేస్తున్నానండి. దాంట్లోనే మనం ఫుడ్ కలరు ఆప్షనల్ అనమాట. మరి కేసరి ఆరెంజ్ కలర్లో ఉంటే లుకింగ్ బాగుంటుంది కాబట్టి నేనైతే అదే స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో కొద్దిగా అయితే ఫుడ్ కలర్ యూజ్ చేశాను నేను. ఇప్పుడు వేడిగా ఉన్న ఈ వాటర్ని మనం ఫ్రై చేసుకుంటున్న రవ్వలోకైతే వేసేసుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా చెయ్యి కదుపుతూనే ఉండాలి.
సో ఈ విధంగా కలపడం వల్ల ఏమవుతుందంటే రవ్వ అనేది ఉండకట్టదు. ప్లస్ ఏంటంటే మనము రెండు వేడిగా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ఉండకట్టకుండా సింపుల్గా అయిపోతుంది. సో పర్ఫెక్ట్గా చెప్పాలంటే అండి, కప్పుకి మూడు కప్పుల నీళ్ళు అయితే మనం వేడి చేసుకోవాలి. మరి ఆ వేడిగా ఉన్న వాటర్ని మనం రవ్వలో వేసేటప్పుడు అయితే చక్కగా చేకదుపుతూ ఉంటే అసలు ఉండకట్టదు. ఇప్పుడు చూసారా, నేను కప్పుకి కప్పున్నర చప్పున పంచదార రెడీ చేసుకుంటే నేను రెండు కప్పుల రవ్వ తీసుకున్నాను కదా, మూడు కప్పుల అయితే పంచదార వేస్తున్నాను. సో మా ఇంట్లో చుట్టాలు వస్తున్నారు కాబట్టి నేను ఇది ప్రిపేర్ చేస్తున్నానండి. సో నవరాత్రుల్లో ప్రసాదంగా మనం ప్రిపేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు చక్కగా అయితే పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ విధంగా ఫాలో అయితే సరిపోతుందండి. చూసారా, ఈ దీంట్లో మనం షుగర్ వేయంగానే చక్కగా అయితే ఇది కరిగిపోయింది. దీంట్లో నేనైతే సాల్ట్ కూడా వేసానండి, కొద్దిగా సాల్ట్ కూడా, అది స్కిప్ అయిపోయింది. సో మీరైతే చూడండి, రవ్వలోకి కొద్దిగా సాల్ట్ ఒక్క కొంచెం అనమాట సాల్ట్ కూడా వేయడం వల్ల మనకి పంచదార టేస్ట్ అనేది, స్వీట్ అనేది బాగా తెలిసి వస్తుంది. ఇప్పుడు పంచదార మొత్తం కరిగిన తర్వాత దీంట్లో రెండు స్పూన్లు మనమైతే నెయ్యిని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము దంచిన యాలుకల పొడి లేదా మిక్సీ పట్టుకున్న యాలుకల పొడి ఉంటే కూడా మీరు దీంట్లో చల్లుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫ్లేవరు, స్వీట్లోకి యాలుకల పొడి వేస్తే అద్భుతంగా ఉంటుందండి. మరి చూసారా, అస్సలు ఉండలు కట్టకుండా చాలా స్మూత్గా అసలు రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. మరి చాలా సింపుల్ అండి, చాలా అంటే మనము ఒక పదిహేను నిమిషాల్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. మొత్తం కూడా ప్రిపరేషను అంత సింపుల్గా ఫాస్ట్గా చేసే ఈ స్వీట్ అందరు ఇష్టంగా తింటారండి. మరి దీంట్లో మనం ఫైనల్ టచ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే దీంట్లో కలుపుతున్నాను. చూసారా ఎంత బాగుందో, మరి టేస్ట్ కూడా అంతే బాగుంది. పర్ఫెక్ట్గా రావాలంటే ఈ మెజర్మెంట్సే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఉండలు కట్టని రవ్వ కేసరి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ స్వీట్ లవర్స్ కోసం అయితే ఈ వీడియోని షేర్ చేయండి. మరి నవరాత్రి ప్రసాదాల్లోకి ఇది ప్రిపేర్ చేస్తారు కదూ. సో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా like and share. Thank you for watching.